హృదయకాలేయం సినిమాతో సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన సంపు తర్వాత ఆ రేంజ్లో బీకాంలో ఫిజిక్స్ డైలాగ్తో ఫేమస్ అయ్యాడు బెజవాడ జంపింగ్ ఎమ్మెల్యే జలీల్ ఖాన్. బీకాంలో ఫిజిక్స్తో political కమీడియన్గా హల్చల్ చేస్తున్న జలీల్ ఖాన్ మరోసారి వార్తల్లో నిలిచాడు. ఏపీలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా ప్రజాధనాన్ని దోచుకుంటూ కోట్లకు కోట్లు వెనకేసుకుంటున్న tdp నాయకులు సంపాదించిన సొమ్ముకు TAX కూడా కట్టకుండా ఎగ్గొడుతున్నారు. తాజాగా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ రిలీజ్ చేసిన టాప్ 100 TAX డిఫాల్టర్ జాబితాలో విజయవాడకు చెందిన tdp M.L.A లు బొండా ఉమా, జలీల్ ఖాన్, ఎంపీ కేశినేని నాని ఉండడం తీవ్ర సంచలనంగా మారింది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రకారం Vijayawada MP KC Nani, Vijayawada MP Kesineni Nani, Vijayawada central MLA Bonda Umamaheswararao, Vijayawada west MLA Jaleel Khan సహా పలువురు టాప్ 100 మంది ప్రాపర్టీ డిఫాల్టర్స్ జాబితాలో ఉన్నారు. విఎంసీలో రావాల్సిన ట్యాక్స్లో సగం కూడా రావడం లేదు. 164.81 కోట్లకు గాను కేవలం 71 కోట్లు మాత్రమే వచ్చాయి. ఇది 43%. ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ కావడానికి మరో 20 రోజులు ఉంది. దీంతో 100 మంది టాప్ డిఫాల్టర్స్ పేరును విఎంసీ ప్రకటించింది. సర్కిల్ 1లో ఈ Vijayawada west MLA Jaleel Khan top డిఫాల్టర్గా ఉన్నారు. ఆయన 14,86,358 రూపాయల TAX కట్టాల్సి ఉంది. ఆ తర్వాత విజయవాడ ఎంపీ కేశినేని నాని 9,44,505 రూపాయలకు ఇంకా కట్టాల్సి ఉంది. అధికారంలో ఉన్న వీళ్ళే ఇలా చేస్తే ఇంకా మామూలు వేరే వాళ్ళ వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి అంటే, అధికారం ఉంటే ఏదైనా చేసేయొచ్చా అంటూ ప్రజలు చెప్పుకుంటున్నారు. అది సంగతి.